హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే నేను చెప్తాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే సో ట్రై చేయండి. ఏమిటంటే ఆ మీటింగ్, సో సడన్గా ntr అండ్ Prashant Neel అయితే ఒక మీటింగ్ అయితే పెట్టుకున్నారనమాట. సో ఎందుకు మీటింగ్ పెట్టారు, అసలు ఏం జరిగింది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే సో ట్రై చేయండి. వీడియో ఎండ్ వరకు మీరైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎండ్ వరకు చూడడానికి అయితే సో ట్రై చేయండి అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తాం, అసలు ఆ మ్యాటర్ ఏంటంటే మనం మ్యాటర్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అది వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మనం సో డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే రెబల్ స్టార్ Prabhas హిట్టు కొడతాడు అని నమ్మి ప్రతి ఒక్కరి నమ్మకాన్ని నిలబెట్టిన salaar సీజ్ ఫైర్ సినిమా థియేటర్స్లో వసూళ్ల వర్షం కురిపించిన ఈ సినిమా ఓటీటీలో కూడా ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తోంది. ఇండియన్ ఆడియన్స్నే కాదు వెస్టర్న్ ఆడియన్స్ని కూడా salaar సినిమా ఫిదా చేస్తుంది. Prabhas కట్అవుట్ చూసి ఇంగ్లీష్ ఆడియన్స్ కూడా ఇంప్రెస్ అవుతున్నారు. ఈ రేంజ్ సినిమాకి Prabhas కి ఇచ్చిన Prashant Neel నెక్స్ట్ సినిమా విషయంలో మాత్రం కన్ఫ్యూజ్ అవుతున్నట్లు ఉన్నాడు. కేజీఎఫ్ త్రీ అలాగే salaar టూ అలాగే ntr thirty one ఇలా సాలిడ్ ప్రాజెక్టులు Prashant Neel లైనప్లో ఉన్నాయి. కానీ ఏది ముందు సెట్స్ పైకి వెళ్ళే వెళ్తుందనే విషయం క్లారిటీ లేదు. షెడ్యూల్ ప్రకారం అయితే salaar సీజ్ ఫైర్ తర్వాత so N T R thirty one sets పైకి వెళ్లాల్సి ఉంది. ఈ ప్రాజెక్టు ప్లేస్లో salaar టూనే స్టార్ట్ అవుతుందనే మాట వినిపిస్తోంది. అండ్ అలాగే so N T R thirty one Salaar two సినిమాలో ఏది ముందు స్టార్ట్ అవుతుందనే అయోమయంలో ఆడియన్స్ ఉండగా Prashant Neel N T R sudden meeting పెట్టుకున్నారట. Prashant Neel అలాగే ntr ఇటీవలే ntr Prashant Neel ఇటీవలే ntr ఇంట్లో మీటింగ్ అయ్యారని సమాచారం. ఈ మీటింగ్లో నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంపై ntr Neel డిస్కస్ చేశారంట. దీంతో త్వరలో ntr thirty one షూటింగ్పై క్లారిటీ వచ్చే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది. ఇప్పటికే కొంతమేరకు salaar షూటింగ్ కంప్లీట్ అయ్యింది అయింది కాబట్టి ntr thirty one ఈ ఇయర్ ఎండింగ్లో లేదా వచ్చే ఏడాది ఆరంభంలో సెట్స్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉందని అంటున్నారు మైత్రి మూవీ మేకర్స్. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది నిర్మించనుంది. సినిమా Prashant Neel డ్రీమ్ ప్రాజెక్ట్గా రాబోతుంది. ntr కోసం ఇప్పటి వరకు చేయని పాత్రను డిఫరెంట్ స్టోరీ రెడీ చేస్తున్నాడు Prashant Neel. అందుకే ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.